హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోటి గులాబ్ జామున్స్. ఈ గోధుమ పిండితోటి గులాబ్ జామున్స్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఎప్పుడు గోధుమ పిండితోటి చపాతీలు, పూరీలే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ జామున్స్ని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి 3 కప్పుల వరకు పాలను తీసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం పలుచగా ఉన్న పాలు తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వరకు తీసుకుంటున్నానండి. అదే చిక్కగా ఉన్న పాలైతే 2 కప్పుల వరకు సరిపోతుందండి. మనం తీసుకున్న 1 కప్పు గోధుమ పిండికి 3 కప్పుల వరకు పాలను వేసుకొని స్టవ్ పైన పెట్టి పాలు అనేవి మరిగినివ్వండి. బాగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పాలు అనేవి ఇలా చిక్కగా వచ్చేంత వరకు బాగా మరిగించండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ గోధుమ పిండిని నేతిలో బాగా ఫ్రై చేయండి. ఇలా మనము ఫ్రై చేసుకొని జామున్స్ చేసుకోవడం వల్ల మనకి జామున్స్ అనేవి చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని ఫ్రై చేయండి, లేదంటే మనకి పిండి అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి వీటిని ఇలాగ కంటిన్యూగా కలుపుకుంటూ ఈ పిండి అనేది మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి పిండి అనేది ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా బౌల్లోకి తీసుకోండి. ఈ గులాబ్ జామున్స్ని ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు ఇలాచి పొడిని కూడా వేసుకోండి. అలాగే చిటికెడు బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. ఇలా బేకింగ్ సోడా వేసుకొని చేసుకుంటే మనకి జామున్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయండి. మనకి బేకింగ్ సోడా వేయకపోతే ఈ జామున్స్ అనేవి చాలా గట్టిగా వస్తాయండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కాచి చల్లార్చి ఉంచిన పాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలపండి.
చూడండి, ఈ విధంగా పాలని ఒకసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకొని దీనిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి 1 కప్పు వరకు షుగర్ని వేసుకోండి. అలానే 1 కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోండి. మనం తీసుకున్న 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్నెస్ అనేది ఎక్కువగా తినే వాళ్ళైతే 1.5 కప్పు వరకు షుగర్ని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి షుగర్ అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా కలపండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి షుగర్ అనేది మరి పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకి జస్ట్ లైట్గా ఇలా స్టిక్కీగా అవుతుంటే సరిపోతుందండి. ఈ విధంగా రెడీ అయిన ఈ పాకంని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని మూత పెట్టేసి పక్కన ఉంచేయండి. మనకి 10 నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా చేతిలోకి ఫస్ట్ వేసుకొని ఇలా ప్రెస్ చేసినట్లుగా చేసి ఇలా బాల్స్ లాగా రౌండ్గా చుట్టండి. ఇలా మనకి పగుళ్ళు అనేవి రాకుండా ఇలా అన్ని బాల్స్ని కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ బాల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా గోధుమ పిండితోటి గులాబ్ జామున్స్ అనేవి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి, చాలా జ్యూసీ జ్యూసీగా కూడా. చూడండి, ఈ విధంగా మనకి అన్ని బాల్స్ని కూడా రెడీ చేసుకొని వీటన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా ఉంచేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, మనకి మీడియంగా హీట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా బాల్స్ వేసిన వెంటనే వెంటనే గరిటెతోటి కలపకుండా వీటిని కొంచెం లైట్గా ఫ్రై అయిపోయినాక అప్పుడు వీటిని ఫ్రై చేయండి. మనకి గరిటెతోటి వెంటనే కలిపేస్తే ఇవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఇలా వేసిన వెంటనే కలపకుండా ఇలా కొద్దిసేపటి తర్వాత ఇలా గరిటెతోటి ఇలా మెల్లగా కలుపుకుంటూ వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇలానే మిగతా వాటిని కూడా వేసుకొని వాటిని కూడా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ గులాబ్ జామున్స్ని ఎప్పుడు గోధుమ పిండితో ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా జ్యూసీ జ్యూసీగా, చాలా యమ్మీ యమ్మీగా కూడా చాలా బాగుంటాయండి. వీటిని కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా అదే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పాకం ఏదైతే ఉందో దానిలోకి ఈ బాల్స్ని వేసుకోండి. మనకి పాకం అనేది ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఈ గులాబ్ జామున్స్కి పాకం అనేది పట్టి జామున్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇలా పాకంలో వేసిన వెంటనే తీసివేయకుండా ఇలానే ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా వీటిని వదిలేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా ఉండే గులాబ్ జామున్స్ అనేవి మనకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి గులాబ్ జామున్స్ని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే గోధుమ పిండితో గులాబ్ జామున్స్ అనేవి రెడీ అయిపోయినట్లే. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. చూడండి, మనకి జామున్స్ అనేవి ఇలా లోపల కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయి మనకి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయండి ఈ జామున్స్ అనేవి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. Thanks for watching.